Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది WEIGHT LOSS గురించి ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ వాడుతూ ఉంటారు, ఎన్నో రకాలైనటువంటి డైట్స్ చేస్తూ ఉంటారు. అయినా కూడా ఫలితం అంతంత మాత్రంగానే ఉంటుంది. అయితే మళ్ళీ కొద్ది రోజుల్లో మళ్ళీ తిరిగి వెయిట్ రావడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే ప్రతి నెల మీకు కనీసం 5 నుంచి 6 కిలోల బరువు మాత్రం తగ్గడం పక్కా. అంతేకాకుండా మళ్ళీ వెయిట్ పెరగడం అనేది కూడా ఉండదు. అయితే ఈ చిట్కాను చాలామంది కూడా వాడి చూపించాము మేము, మంచి రిజల్ట్ కూడా రావడం జరిగింది. కాకపోతే అలా అని ఫుల్గా మళ్ళీ తింటే మాత్రం ఏం చెప్పలేము. కాకపోతే డైటింగ్ కంట్రోల్ చేసుకుంటూ మినిమంగా ఫుడ్ తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక మళ్ళీ మీరు ఎప్పటికి కూడా వెయిట్ పెరగడం అనేది జరగదు. సో ఆ చిట్కాను చెప్పబోయే ముందు ఈ చిట్కాకు సంబంధించినటువంటి చాలా మందికి చేస్తున్న ఏంటంటే మిస్టేక్స్, మెడిసిన్ వాడుతూ సరైన పథ్యం అనేది చేయడం లేదు. అంటే నాన్ వెజ్ కానివ్వండి, ఆయిల్ ఫుడ్స్ కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్స్ కానివ్వండి, ఇవి రెగ్యులర్గానే తింటూ ఉంటారు. మళ్ళీ మెడిసిన్ వాడుతూ ఉంటారు, రిజల్ట్ రావడం లేదని ఎదురు చూస్తూ ఉంటారు. చాలామంది ఇప్పుడు బయట ఇంగ్లీష్ మెడిసిన్స్కి ఎక్కువగా అలవాటు పడ్డారు. వాటి వల్ల ఏమవుతుందంటే అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ అద్భుతమైన చిట్కాతో మీ WEIGHT LOSS అనేది కనీసం నెలకు 5 నుంచి 6 కిలోలు పక్కా తగ్గుతారు. సో ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది శుద్ధ గుగ్గులు. గుగ్గులు అనే పేరు దాదాపుగా మీరు విని ఉండరు. కాకపోతే ఆయుర్వేదంలో ఈ గుగ్గులు అనేది ఒక మంచి పదార్థం అని చెప్పవచ్చును. దీన్ని మనకు మార్కెట్లో చాలా రకాలైన కంపెనీలు ప్రొడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. అందులో ఈ శుద్ధ గుగ్గులు హిమాలయ కంపెనీ వాళ్ళ ప్రొడక్ట్స్ అనేవి చాలా చక్కగా ఉంటాయి. ఇందులో టాబ్లెట్స్ ఉంటాయి, లేదంటే పొడి కూడా లభిస్తుంది. ఒకవేళ ట్యాబ్లెట్స్ ఉంటే కనుక ట్యాబ్లెట్స్ని కూడా మనము డైరెక్ట్గా వాడుకోవచ్చు. రోజుకు 2 ట్యాబ్లెట్స్ చొప్పున వాడుకోవచ్చు. ఒకవేళ పొడి దొరికింది అనుకోండి, ఆ పొడి కొద్దిగా తేనె కలుపుకొని ప్రతిరోజు ఉదయం పరికడుపున తింటూ ఉన్నట్లయితే, మంచి డైటింగ్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు నెలకు 5 నుంచి 6 కిలోల బరువు పూర్తిగా తగ్గడం అనేది జరుగుతుంది. సో ఈ చిట్కాని ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా తేనెను ఉపయోగించాలి, పొడిని వాడేవాళ్ళు. ఒకవేళ ట్యాబ్లెట్స్ అయితే కనుక నేరుగా కూడా ఉపయోగించుకోవచ్చు, లేదు అంటే ట్యాబ్లెట్స్ కూడా మనం తేనెతో కలిపి కూడా వాడుకోవచ్చు. ఇలా రెండు కలిపి కనుక తీసుకున్నట్లయితే మీకు మంచి ఫలితం అనేది కనబడుతుంది. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా ఈ చిట్కాని ఎవరైతే ఫాలో అవుతారో వారికి రక్తనాళాల్లో ఎక్కువగా పేరుకుపోయినటువంటి కొవ్వు, అదేవిధంగా కడుపులో ఉన్నటువంటి కొవ్వు కూడా పూర్తిగా కరిగిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మంచి రక్త ప్రసరణ జరిగి మంచి ఆరోగ్యాన్ని, కామశక్తిని కూడా పెంచడానికి ఈ చిట్కా ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య కనుక ఒకవేళ తీవ్రంగా ఉండి ఎక్కువగా బాధపడుతున్నట్లయితే మీరు నేరుగా కూడా మా వద్దకు రావచ్చును. మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST, PIN code 506164. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.